కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి చిల్లంగి గ్రామాల్లో కాకుండా మండల స్థాయిలో పెన్షన్ పంపిణీ కోలాహలంగా జరిగింది. ప్రభుత్వం వృద్ధాప్య పింఛన్లు మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు పెంచడం ద్వారా గ్రామాల్లో సచివాలయ ఉద్యోగుల ద్వారా ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన వాటితో కలిపి జూలై నెలతో కలిపి ఒకటో తేదీన ఒక్కసారిగా ఏడు వేలు ఇవ్వటంతో మరియు వికలాంగులకు మూడు వేల నుండి ఆరు వేల రూపాయలు ఇవ్వటంతో లబ్ధిదారులు ఆనందాలకు హద్దు లేకుండా పోయాయని మాటలు తెలిపారు.
ఓకే.
ఆఫ్
ఆపిన.
చేసారా?
ఆ?
ప్రస్తుతం కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కిర్లంపూడి ఓర్జేరు రామాలయం వద్ద ఉన్నాం. గతంలో ఎన్నికల హామీలో భాగంగా పెన్షన్ల పెంపు చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చి ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు పెన్షన్లు కోలాహలంగా పంపిణీ జరుగుతుంది. వారు ఏ విధంగా మాట్లాడతారో వాళ్ళు మాట్లాడి విందాం. ఉన్నాం. ఈ ఎన్నికల్లో భాగంగా కూటమి ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ జూలై ఒకటిన పెంచింది. అదే మాదిరిగా ఈరోజు గ్రామాల్లో పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది. తీసుకున్న వారి మాటల్లో విందాం ఒకసారి.
ఈ ప్రభుత్వం ముందు ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం ముందు ప్రభుత్వం మీద బాగా ఇచ్చింది. ఇప్పుడు ఏడు వేల రూపాయలు అందుకున్నాం, చాలా ఆనందంగా ఉంది.
నా పేరు కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామం. నేను వికలాంగుడిని. నాకు.